నెల్లూరు సిటీ టికెట్ విషయమై వైసీపీ అధిష్టానం తన నిర్ణయాన్ని తీసుకోకపోవడంతో అలకబూనిన రాజ్యసభ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఆ పార్టీని వీడేందుకు సిద్ధమయ్యారు. గత 15 రోజులుగా ఈ విషయమై వైసీపీ సీనియర్ నేతలు ఆయన్ను బుజ్జగించే ప్రయత్నాలు విఫలం కావడం, చివరకు ఆయనే పార్టీకి రాజీనామా చేసేందుకు సిద్ధం కావడం చకచకా జరిగిపోయాయి. ఇప్పటికే టీడీపీ పెద్దలు వీపీఆర్తో టచ్లో ఉండడంతో ఆయన కూడా తెలుగుదేశం పార్టీలో చేరేందుకు నిర్ణయం తీసేసుకున్నారు. ఇక ఆయన మంచి ముహూర్తం చూసుకుని ఈ నెలాఖరులోపు చంద్రబాబు నాయుడు సమక్షంలో టీడీపీలో చేరేందుకు రంగం సిద్ధం చేసుకుంటున్నారు. వేమిరెడ్డితో పాటు ఆయన్ని నమ్ముకుని ఉన్న నేతలు కూడా ఆయనతో పాటే టీడీపీ తీర్థం పుచ్చుకునేందుకు నిర్ణయించుకున్నారు. దీనికి సంబంధించి ఏర్పాట్లు చేసుకుంటున్నారు. నెల్లూరు పార్లమెంటు పరిధిలోని 7 నియోజకవర్గాలలోని కొందరు ముఖ్య నేతలతోనూ సంప్రదింపులు జరుపుతున్నట్లు సమాచారం. అలాగే వీపీఆర్ పార్టీ మారడం దాదాపు ఖరారైన నేపథ్యంలో నెల్లూరు నగరంలోని ఆయన నివాసం వద్ద సీఎం జగన్మోహన్రెడ్డి ఫోటోలతో ఏర్పాటు చేసి ఉన్న ఫ్లెక్సీలను ఆదివారం తొలగించేయడం చర్చనీయాంశమైంది.